Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి మీకు ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మనతో మాట్లాడచ్చు. అలాగే ఇవాల్టి కార్యక్రమంలో మనకు ఎన్నో సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లతా జంధ్యాల గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అలాగే మనకి ఈరోజు మన ప్రేక్షకులకి కానీ ఆధ్యాత్మికత ఈ మధ్య కాలంలో మన hindu dharmam పట్ల ఒక అవగాహన కూడా లేకుండా ఉంటున్న చాలామంది కూడా వాళ్ళందరికీ ఉపయోగపడేలాగా ఒక మంచి మాటతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఒక చక్కటి మాట చెప్పండి అమ్మా.
సరే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి అనేక రకాల సుభాషితాలు ఉన్నాయి. అంటే మన వేమన శతకాలని చెప్పుకుంటాం, సుమతి శతకాలు అనుకుంటాం, తర్వాత భర్తృహరి సుభాషితాలు అనుకుంటాం. ఇలాగా ఇవన్నీ మన జీవితంలో ఏదో ఒక కోణంలో ఎప్పుడో అప్పుడు మనకు ఉపయోగపడేవే. అయితే ఇందాక నేను అనేక విషయాలు గమనించుకుంటూ వస్తున్నప్పుడు ఒక చాలా చక్కటి మాట మనసుకి తట్టింది. అంటే మనం చదివిన విషయాలే, మనకి తెలిసిన విషయాలే, కానీ మనుషులుగా మనం ఈ బిజీ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత మంచి సుభాషితాలు, అంటే సుభాషితం అంటే మంచి మాటలు, ఈ మంచి మాటలు అనే వాటిని పక్కన పెట్టేస్తున్నాం. కాబట్టి అందులో ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, మనము ఎప్పుడూ కూడా మంచివారితోటే స్నేహం చేయాలి. అంటే సజ్జనులు అని అంటారు కదా. అలాగే మనకి ఇంగ్లీష్లో ఒక సేయింగ్ కూడా ఉంది, నీ నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు, నువ్వు ఎలా ఉంటావో నేను చెప్తాను అని అంటాం. చిన్నపిల్లల విషయంలో దీన్ని మనం చాలా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాం. నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నీ వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారా లేదా, నువ్వు ఏ ఫ్రెండ్ దగ్గర కూర్చుంటున్నావో చెప్పు, ఇలాంటివన్నీ అడుగుతాం కదా. కానీ ఇది పిల్లల వరకే కాదు, ఇది పెద్దవాళ్ళకి కూడా వర్తిస్తుంది. అందుకని ఏంటంటే సజ్జనులతోటి, మంచివారితోటి, మంచి ఆలోచనలు కలిగిన వారితోటి స్నేహం చేయాలి. అలాగే ఎవరైతే చెడు ఆలోచనలు వాళ్ళ ప్రభావం మన మీద ఉంటుందో, చెడు ఆలోచనలు, చెడు తలంపు ఉన్నవాళ్ళు, లేకపోతే చెడు చేసేవారు, మన మనసుకి తెలుస్తూ ఉంటుందిగా వీరు మంచివారా చెడ్డవారా, వీరు మాటలని బట్టి వారి చేతలని బట్టి మనం ఒక అంచనా వేయగలం. కాబట్టి ఏంటంటే దుర్జనులు అంటే చెడ్డవారు, కాబట్టి వీరితోటి మనం దూరంగా ఉండాలి. తర్వాత ఎవరైతే వృద్ధిలోకి వస్తూ ఉంటారో, జీవితంలో బాగా ఉన్నతమైన స్థితికి కష్టపడి పైకొస్తున్న వారు ఉంటారు కదా, వాళ్ళని చూసి మనం అసూయ ద్వేషాలు పెట్టుకోకూడదు. వారిని చూసి మనము చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలన్నమాట, గర్వించాలి. వాళ్ళకి ఇంకేదైనా సరే వారు వాళ్ళు మంచిగా వృద్ధిలోకి వచ్చారండి అని చెప్పి మనం కూడా ఆనందంగా చెప్పుకోవాలి.
అలాగే ఎవరైనా బాగా కష్టపడుతున్నారు, చాలా బాధలో ఉన్నారు, చాలా ఇబ్బందిలో ఉన్నారు, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? అమ్మో వీళ్ళు రూపాయి అడుగుతారేమో, లేకపోతే వీళ్ళు ఏమైనా సాయం అడుగుతారేమో అని చెప్పి వాళ్ళ నుంచి మనం దూరంగా ఉంటాం. కానీ ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరైనా ఇబ్బంది పడుతున్నప్పుడు వారి వైపు మనం జాలి చూపించాలి. ఇవన్నీ మనకు తెలిసినవే, ఇవి మనం రోజు స్కూళ్ళల్లో నేర్చుకున్నవే, కాలేజెస్లో నేర్చుకున్నవే. కానీ మనం పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీ ఇవే మర్చిపోతూ ఉంటాం. అందుకని ఈ నాలుగు విషయాలు చెప్పుకొని ఈరోజు మనం కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
అలాగే మనకి అన్నం తింటూ ఉంటాం కదా, అన్నం తినేటప్పుడు దండం పెట్టుకుని తినాలి అని ఉంటుంటారు కదా, మనం ఎటువంటి మంత్రాన్ని కానీ ఏ భావనతో తినాలంటారు?
మనకి చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే పెద్దవారి ఇంట్లో ఉన్నప్పుడు, మామూలుగా ఇప్పుడు కూడా ఎవరైనా తాతయ్యలు అమ్మమ్మలు వీళ్ళుంటే మనకి ఏం చెప్తుంటారంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాగే అన్నం వండేటప్పుడు కూడా స్తోత్రాలు చదువుకుంటూ అన్నం వండుకుంటారు. ఇప్పుడంటే బిజీ లైఫ్ అయిపోయి ఎవరు పొద్దున్నే స్నానం చేసి అన్నం వండటం అనే కార్యక్రమం చేయట్లేదు. కానీ శుచి శుభ్రతకి మన hindu dharmam ఎంతో వాల్యూ ఇచ్చింది. అందుకని ఏంటంటే పొద్దున్న లేవంగానే మనం కొంత కొన్ని కుటుంబాలలో పళ్ళు కూడా తోముకోరు. పళ్ళు కూడా తోముకోకుండానే కుండెక్కిచ్చేస్తారు. కుండెక్కించడం అంటే కుక్కర్ పెట్టడం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం ఆడవాళ్ళం నేర్చుకోవాల్సింది ఏంటంటే, బరువు బాధ్యతలు అనేక ఆడవారికి కూడా ఉన్నాయి, పాతకాలంలో లాగా లేదు ఇప్పుడు. అయినా సరే పొద్దున్నే లేచి చక్కగా స్నానం చేసేసేయండి. ఎలా అయితే మనం బ్రష్ చేసుకుంటామో అలాగే దాంతోపాటే స్నానం కూడా ఆచరించేయటం. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు, మనం ఏమి మడి వస్త్రాలు కట్టుకోండి అని కూడా చెప్పడం లేదు, ఉతికిన వస్త్రాలు ధరించి చక్కగా వంట చేయండి. మీరు ఏ వంట చేసినా అందులో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే అన్నం తినేటప్పుడు ఏమైపోతుందంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతున్నాయి కదా. ఈ మధ్య ఇళ్లల్లో వండుకోవడానికి బద్ధకం పెరిగిపోయింది. ఆరా ఆహారము శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. మనం తినే ఆహారము వలన మన శరీరం ఒక ఆరోగ్యం ఒకటి బాగుపడుతుంది, దాంతో మన మనసు అనేది తయారవుతుంది. మనం తిన్న ఆహారాన్ని బట్టి మన ఆలోచన మారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సినిమా చూస్తున్నాం, ఏదో ఒక ఫైటింగ్ సీన్ చూస్తూ అన్నం తిన్నాం అనుకోండి, మనకి ఆ తర్వాత కూడా అన్నం ఎలాగ ఉంటుందంటే ఎవరితోనో ఒకళ్ళతో గొడవ పెట్టుకునే విధంగా ఉంటుంది. అంటే మన మనసు ఆ విధంగా ప్రేరేపితం చెందుతుందన్నమాట. అలాగే మనం ఏదైనా హారర్ మూవీ చూస్తున్నాం, ఏ దయ్యాలు ఏ రక్తమో చూసాం, అది కూడా మనకు అలాగే ఉంటుంది. అందుకనే అన్నం తినేటప్పుడు పరబ్రహ్మగా భావిస్తూ, బ్రహ్మ అంటే అక్కడ మనకి భగవంతుడిగా భావిస్తూ అన్నాన్ని భోజనం చేయమన్నారు. అందుకనే కూర్చొని తినేటప్పుడు ఎవరితోటూ మాటలు ఆడకూడదు, నిశ్శబ్దంగా భోంచేయాలి. ఏది కావాలో మధ్యలో అది అడుగుతూ భోంచేయాలి, అంతే తప్ప చాలామంది కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ తుళ్ళు చాలామంది అంటారు. అన్నం దగ్గరే మనకి అన్ని విషయాలు వస్తాయి. ఆరోగ్యం దగ్గర నుంచి, డబ్బు దగ్గర నుంచి, అప్పుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా అన్నం దగ్గరే మాట్లాడుకుంటాం. కానీ అన్నం దగ్గర మాట్లాడుకోవాల్సినదేంటి?
అసలు ఏమీ లేదు. అన్నం దగ్గర ఏం మాట్లాడకూడదు. అన్నం తినేటప్పుడు మనం ఏం కలుపుకుంటున్నామో దాని మీద దృష్టి పెట్టాలి. వెజ్ తిన్నామా నాన్ వెజ్ తిన్నామా తర్వాత సంగతి. ఆహారం ఏది వండుకొని తింటున్నామో దాని మీద దృష్టి పెట్టి భోజనం చేయాలి. దాని మీద ఎప్పుడైతే దృష్టి పెట్టి భోజనం చేస్తామో అప్పుడు మన మనసు కూడా ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఒక్క కాలర్తో మాట్లాడదామమ్మా. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
ఎస్ తిమ్మాపురం అండి మాది. ప్రభావతి అండి పేరు.
ఓకే, లత గారు ఉన్నారు, మాట్లాడండి అమ్మా. టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ లైన్లో మాట్లాడండి, లేదంటే కాల్ కట్టే అవకాశం ఉంటుంది. మేడం ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
హలో, అదేండి అట్ల తదియ రోజు
చెప్పండి అమ్మా.
అట్ల తదియ రోజు నాకు పట్టు చీర అగ్గిపుల్ల పక్కోళ్ళు పట్టేశారండి. అది ఏమన్నా దోషమేమో అని అడుగుతున్నాను.
దోషం ఏదైనా ఉంటే అది తొలగిపోయినట్టే లెక్కమ్మా. అఫ్కోర్స్ పక్కన వాళ్ళు అంటిస్తే మీకు అంటుకుంది, మీ కొంకు చెంకు అంటుకుందేమో. మీకు ఏదైనా సరే దోషం, దృష్టి దోషం లాంటిది ఉంటే అది తొలగిపోయినట్టుగా మీరు భావించండి. చాలామంది గుడ్డలు తగలబడితే చాలామంది భయపడుతూ ఉంటారు చీరలు అవిను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేమీ కాలకుండా ఉంటే అది చాలా మంచిది. అంటే సా సాధారణంగా ఆడవాళ్ళం కదా, కొంచెం చీర చెంగులు అవి పట్టుకుంటాయి. అందుకనే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన పెద్దవాళ్ళు చీర చెంగు దోపండని ఇలాగన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. సరే, మీకేమీ కాలకుండా ఉండటం ప్రధానం. కానీ చీర చెంగు అలాంటివి ఏదైనా అయితే మీకు దృష్టి దోషాలు ఏమన్నా ఉంటే అవి తొలగిపోయినట్టుగా భావించండి అమ్మా. ఏమీ కాదు, దీనివల్ల మీకేం చెడు అయితే జరగదు. ఏదైనా చెడు జరిగేది ఉంటే అది తొలగిపోయిందని భావించాలి.
అలాగే మనకి రోజు నిత్యం ఈ మధ్యన శివలింగం పెట్టుకుంటున్నారు అందరూ కూడా కదా. మరి శివలింగానికి నిత్యం కూడా ఒక కనీసం నీళ్ళతో అయినా అభిషేకం చేస్తూ ఉంటాము. మరి అభిషేకం చేసిన నీళ్ళని ఏం చేయాలంటారు?
ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఇంట్లో ఈ మధ్య తరచుగా చాలామంది శివుడికి మేము అభిషేకం చేసుకుంటున్నామండి అంటారు. సరే, పంచామృతాలతో చేసినా చేయకపోయినా శివుడికి జలంతోటే అభిషేకం ఆయనకి ఎంతో ప్రీతికరం. అందుకని ఏంటి, చాలామంది నీళ్లతోటే అభిషేకం చేసేస్తారు. కానీ నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత ఆ నీరేం చేయాలి అని చెప్పి పెద్ద క్వశ్చన్. ఇక్కడ ఏమవుతుంటుందంటే చాలామంది ముందర మనము అసలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ నీరు పరమశివుణ్ణి తాకుతోంది అని అర్థం చేసుకుంటాం. అభిషేకం జలం అంటే ఏంటి? స్వామివారిని మనము నీళ్లతోటి లేకపోతే స్వామివారికి స్నానం చేసినట్టుగా భావన. అంటే ఆయనలోని అణు అణువుని కూడా ఈ జలం అనేది తాకుతోంది అంటే అది ఎంత పవర్ఫుల్ అయిపోయింది, ఎంత శక్తివంతమైపోయింది. కాబట్టి ఏంటంటే ఈ జలాన్ని ముందర ఆ తీర్థంగా తీసుకోవటము. రెండోది ఏమిటి అని అంటే మన మీద మనం చల్లుకోవటము, కుటుంబ సభ్యుల మీద చల్లటము. అలాగే జలంతో అభిషేకం చేయమన్నారు కదా అని ఓ చాలా చాలా నీళ్లు పోసేసి జలంతో అభిషేకం కాదు, కొద్ది కొద్దిగా మంత్రం చదువుకుంటూ కొద్ది కొద్దిగా చేయాలన్నమాట.
తర్వాత చాలామంది చేసేది ఏంటంటే ఇంట్లో కూడా చల్లుతూ ఉంటారు. అది కూడా చాలా మంచిదమ్మా, దానివల్ల కూడా ఎటువంటి దోషం ఉండదు. సాధారణంగా ఇళ్లలో తరచుగా గొడవలు అవుతూ ఉంటాయి, అనారోగ్యం ఉన్న వాళ్ళు ఉంటారు, అలాగే ఏదైనా సరే గృహానికి కూడా అప్పుడప్పుడు దోషం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా తరచుగా మనం గనక స్వామివారి అభిషేకపు నీళ్ళని జల్లుతూ ఉంటే ఆ దోషం పోతుంది. అలాగే ఇంకా బాగా నీరు ఎక్కువ మిగిలిపోయినప్పుడు మొక్కల్లో పోస్తూ ఉంటారు. పంచామృతాలు లాంటివి పోసినప్పుడు వాటిని డైల్యూట్ చేయాలి. ఎలా ఉందో అలాగే తీసుకెళ్ళి పోసేస్తే ఆ మొక్క ఇబ్బంది పడుతుంది. అందుకని ఏంటంటే దానిలో ఎక్కువగా నీరు కలిపి పోయటం. మామూలుగా జలంతో చేసాము అని అంటే తులసి చెట్టులో పోయమంటారు, తులసిలో పోయండి అంటారు. అయితే మామూలుగా మనం రోజు పూజ చేసుకునే తులసి కాకుండా పక్కన ఇంకా మనం వేరేగా తులసి మొక్కలు పెంచుకుంటే ఆ తులసి మొక్కలో పోయొచ్చు. మాకు అసలు ఇక ఏమీ లేదు అని అంటే పోయొచ్చు, తప్పేమీ లేదు, మనం పూజ చేసుకుంటున్న దానిలో కూడా పోసుకోవచ్చు.
ఓకే, ఇంకొక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో. హలో,
హలో మేడం,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము వైజాగ్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
ఓకే, లత గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
సరే మేడం.
చెప్పండి అమ్మా, చెప్పండి.
హలో, నమస్తే మేడం.
శ్రీమాత్రే నమః. చెప్పండి అమ్మా.
మేడం, పడుకునే ముందు లేనిపోయిన పిచ్చి ఆలోచనలు మేడం, ఏదో తెలీదు అంటే లేని దాన్ని ఊహించుకున్నట్టు, ఏదో చెడు జరిగినట్టు అన్నీ అలా తలంపులు వస్తున్నాయి మేడం.
సరే.
మామూలుగా సైలెంట్ ఎవరినైనా చూసినా సరే ఆ మనిషికి ఏదో అయినట్టు, ఆ మనిషికి ఫ్యూచర్లో ఏదో అవుతుందా మళ్ళీ నాకు అది తెలిసినట్టు, అదంతా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి మేడం.
సరే, ఒక పని చేయండి అమ్మా. మీరు మీరు మామూలుగా గజేంద్ర మోక్షం అని చెప్పి మనందరికీ తెలిసిందే.
చెప్పండి మేడం.
గజేంద్ర మోక్షం కథ వినండి. గజేంద్ర మోక్షం ఘటం అంటే ఆ ఈవెంట్ని గనక మనం వింటే ఇలాంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు ఇవి తొలగిపోతాయి. దుస్వప్నాలు అంటాం కదా, పీడకలలు అంటాం కదా, అవి కూడా తొలగిపోతాయి. ఇంకో విషయం ఏంటంటే మీరు చాలాసేపు ఖాళీగా ఉంటే కూడా మన బ్రెయిన్ కూడా వేరే విపరీతమైన ఆలోచనలు చేస్తుంది, మంచి ఆలోచనలు చేయదు మన మనసు కానీ. ఇందాక మనం అందుకనే ఆహారం గురించి మాట్లాడుకుంటున్నాం. ఆహారం తినేటప్పుడు ముఖ్యంగా మీరు టీవీ లాంటివి చూస్తూ తినొద్దు. మీరు ఖచ్చితంగా టీవీ చూస్తూ తింటూ ఉండుంటారు. ఇప్పుడు వస్తున్న సీరియల్స్ అన్నీ కూడా ఎవరిని పొడుద్దామా, ఎవరిని చంపుదామా ఇవే ఉంటున్నాయి, ఇంతకు మించి కొత్తగా ఏం రావట్లా. అందుకని అమ్మ అన్నం భోజనం చేసేటప్పుడు మాత్రం టీవీ ఆపేసి ఆ భోజనానికి దండం పెట్టుకొని ఆ భోజనం వలన దాని వలన మీకు అంటే అది తినటం వలన మంచి జరుగుతుంది. మంచి జరగాలి అంటే ఇలాంటివి చూడకూడదు. అందుకని టీవీ లాంటివి ఏమైనా చూస్తుంటే అవి ఆపేసేయండి అమ్మా. చక్కగా కూర్చొని నిదానంగా భోజనం చేయండి, ఇష్టంగా భోజనం చేయండి. మీకు చెడు ఆలోచనలు రావు, చెడు తలంపులు రావు, ఎవరికో ఏదో అయిపోతుందన్న భయము కూడా ఉండదు. దీంతో పాటు గజేంద్ర మోక్షం మీకు మీరు వెతికితే దొరుకుతుంది యూట్యూబ్లో. చాలా మంచి పెద్ద పెద్ద గురువులు చెప్పారు, చక్కగా వినండి. అది అసలు అలా వింటూ ఉంటే ఈ దీని వలన కలుగుతున్న చెడు ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీకు తొలగిపోతుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో,
హలో, వినిపిస్తుందా అమ్మా?
ప్రభావతి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
రౌతులపూడి అండి.
ఓకే, లత గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
చెప్పండి ప్రభావతి గారు.
మాకు ఆర్థిక బాధలు ఎక్కువగా ఉంటున్నాయండి.
ఏదైనా ఒక నంబర్ చెప్పండి.
సెవెన్ అండి.
సెవెన్ చెప్పారా? సరే, ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది వచ్చేదంతా శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఏడు మందార పుష్పాలు తీసుకోండి. ఏడు తీసుకోండి, ఎర్రటివి తీసుకోండి. తీసుకొని లక్ష్మీదేవికి ప్రతిరోజు పెట్టండి. మీకు ఏ నామ నామం వస్తే ఆ నామంతో పెట్టండి. అమ్మవారి స్తోత్రం వచ్చిందా చక్కగా అమ్మవారి స్తోత్రంతో పెట్టండి. ఏడు ఎర్రటి మందార పుష్పాలు పెట్టాలి, ప్రతిరోజు పెట్టాలి. బెల్లం నైవేద్యం పెట్టండి. ఆ బెల్లం నైవేద్యం పెట్టి మీరు స్వీకరించండి. మీకు నెల తిరిగి కానీ గ్యాప్ లేకుండా చేయాలి. ముప్పై రోజులు చేయండి, గ్యాప్ లేకుండా చేయండి. తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మా పేరు సావిత్రి అండి, మాది భీమవరం అండి.
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
అమ్మగారు నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
మా వారికి మా గ్రామ దేవత కల్లోకి వచ్చి ప్రతిరోజు ఆవిడని కడుగుతుని ముఖం కడిగి బట్టలు కడుతున్నారంటండి కల్లో. రోజు ఒక బంగారు కాయిన్ ఇస్తుందంటండి కల్లోనండి ఆవిడ అమ్మవారు.
అమ్మవారు కనిపించి బంగారు కాయిన్ ఇస్తే ఇంక అసలు ఇబ్బంది ఉందమ్మా.
ఏంటంటారమ్మా?
అమ్మవారు కనిపించి ఏదైనా చెప్పి ఇది చెయ్యి అంటే ఇబ్బంది కానీ,
రోజు
బంగారం కనపడుతోంది కల్లో, అమ్మవారు వచ్చి బంగారం ఇస్తోందంటే మంచి జరుగుతుందని అనుకోవాలి.
అమ్మవారి గ్రామ దేవత అండి, మా గ్రామ దేవత.
లేదమ్మా, గ్రామదేవత అయినా కూడాను మీరు భయపడాల్సిన అవసరం లేదు. గ్రామదేవత ఏదన్నా మనకి చెప్పినట్టు వచ్చిందనుకోండి, లేకపోతే కోపంగా కనిపించిందో, ఉగ్ర రూపంలో కనిపించిందో, లేకపోతే ఏదన్నా చేస్తున్నట్టుగా కనపడితేనో భయపడాలి. కానీ గ్రామదేవత కల్లోకి వచ్చి చక్కగా మీకు బంగారు కాయిన్ ఇచ్చి మంచిగా ఆశీర్వదిస్తున్నట్టు మనసులో ఉన్న కోరికలు తీరతాయి అని భావించాలి. ఎప్పుడైనా సరే ఈ శ్రావణ మాసంలో ఒక్కసారి ఊరికి వెళ్ళి అమ్మవారి పసుపు కుంకం పెట్టిరా అమ్మ. పసుపు కుంకం పెట్టొస్తే చాలా అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అమ్మవారి పసుపు కుంకం పెట్టి మీరు మీ ఆచారాలు ఉంటాయి కదా, ఆచారం ప్రకారంగా చేసి పసుపు కుంకం పెట్టిరండి. అమ్మవారికి చీర, గాజులు ఇవన్నీ పెట్టిరండి. మంచిగా మంచి జరుగుతుంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదాం మేడం. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే మేడం, హైదరాబాద్ నుంచి మేడం.
ఓకే, మీ పేరు?
నా నా పేరు విజయలక్ష్మి.
ఓకే, లత గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
చెప్పండి విజయలక్ష్మి గారు.
నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. ఏం లేదమ్మా, కొంచెము మా బాబుకు ఆయనకు చెడు కల వచ్చిందంట. ఆయన చనిపోయినట్టుగా కల వచ్చిందంట.
కొండ, తిరుపతి కొండ ఎక్కుతా జారి కింద పడ్డాడంట, మళ్ళా దులుపుకొని పైకి ఎక్కిపోయిండంట. దాని వలన అట్లని అంటే నాకు భయం అయింది, దాని గురించి అడుగుదామనేసి.
అమ్మ అస్సలు ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. తిరుపతి కొండ ఎక్కుతూ జారి పడి మళ్ళీ లేచినట్టుగా కలొచ్చింది.
అది
అస్సలు భయపడక్కర్లేదమ్మా, అసలు భయమే అక్కర్లేదు.
అవును అమ్మ.
ఎప్పుడైనా సరే బాబు చేత ఒక్కసారి కాలి నడకనే స్వామివారి ఆలయానికి తీసుకెళ్ళండి. ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా మొక్కుకున్నారేమో ఆ మొక్కు తీర్చుకోండి. ఏదైనా ఉండిపోతే బాబు చేత నా మంచిగా నడక, మనకి కాలినడకని ఎక్కుతాం కదా తిరుపతి, అలాగే ఎక్కించండి అమ్మ. ఇతనికి ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే పడి లేచారు అని అంటేనే ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది తొలగిపోయినట్టుగా భావించాలి.
అవును, పోయినట్టుగా. అదే.
కాబట్టి భయం లేదమ్మా. ఒకసారి స్వామివారి దర్శనం చేసుకోండి.
ఆషాఢము
చెప్పండి.
కలలో అలాగే వచ్చింది మేడం. నేను చనిపోయినట్టుగా కల వచ్చింది ఆషాఢం అమావాస్య రోజే.
ఆహా.
అదే అదే నాకు అలాగే వచ్చింది, మా బాబుకు అలాగే వచ్చింది కదా, ఆయన మీద ఆయనకు, నా మీద నాకు వచ్చింది కదా అనేసి అంటే అందుకని భయం అయింది నాకు అని.
లేదమ్మా, మీరు ఎక్కడో ఏదో మొక్కుకున్నట్టున్నారు, మొక్కు తీర్చండి. రెండో విషయం ఏంటంటే మనం చనిపోయినట్టు కలొచ్చినా వాళ్ళకలా వచ్చినా మీకున్న కీడు తొలగిపోయినట్టు. అసలు అలాంటి కలలు వస్తున్నాయి అని అంటే ప్రతిసారి వస్తే వేరే విషయం, కానీ ఎప్పుడో ఒకసారి వస్తే మీకు ఏదైనా కీడు జరిగేది ఉంటే అది తొలగిపోయినట్టుగా భావించాలి. ఒక్కొక్కసారి కలలలో మనకి చాలా భయపడే కలలు వస్తూ ఉంటాయి. అవి మనకి ప్రత్యక్షంగా అంటే మనకి చాలా కీడు జరిగేది ఉంటే కల రూపంలో కూడా తొలగిపోతుంది అనమాట. అందుకని ఏంటంటే మీకు అలాగొచ్చింది లేదా మీ అబ్బాయికి అలా వచ్చిందంటే భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా కీడు ఉంటే తొలగిపోతుందని అర్థం. ఒకసారి స్వామివారి దర్శనం చేసిరండి, తప్పకుండా ఈ చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి.
అలాగే ఇవాల్టి కార్యక్రమంలో మాకున్నటువంటి ప్రేక్షకులు ఉన్నటువంటి సందేహాలను చాలా చక్కగా నివృత్తి పరచడంతో పాటు మాకు కూడా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.